నా పేరు రామనవన్ శంకర్, లింగోజూడెం. నేను భారతీయ జనతా పార్టీ ఎడ్యుకేషన్ అయిపోయి నుండి భారతీయ జనతా పార్టీలోనే కొనసాగుతూ పార్టీకి నియమాలకు కట్టుబడి పార్టీ ఇచ్చినటువంటి ప్రతి ప్రోగ్రాం కూడా చేసుకుంటూ వస్తున్నాము. నేను రెండు వేల ఒకటిలో వార్డు మెంబర్గా పోటీ చేసి ఆ రోజు మా గ్రామం లింగోజ గ్రామానికి ఎస్సీ రిజర్వేషన్ అయితే సర్పంచ్ వార్డు మెంబర్లుగా పోటీ చేసి అప్పుడే ఒక మూడు వార్డు మెంబర్లు గెలవడం జరిగింది భారతీయ జనతా పార్టీ పరంగా. ఎంపీటీసీగా పోటీ చేసినాము. రిజర్వేషన్ ఎస్సీ అయినా కానీ ఎస్సీ క్యాండిడేట్ నిలబెట్టి మేము పోరాడి అప్పుడున్నటువంటి అధికార పార్టీ రెండు వేల ఒకటిలో టీడీపీ ప్రభుత్వంతో పోరాడి భారతీయ జనతా పార్టీలో మూడు వార్డు మెంబర్లు గెలవడం జరిగింది. జస్ట్ అప్పుడున్నటువంటి అధికార పార్టీ కూడా పూర్తిగా కూడా మా యొక్క మేము అప్పుడు స్టూడెంట్ ఇది డిగ్రీ అయిపోగానే స్టూడెంట్ నుండే మేము రాజకీయాలకు వచ్చి ఆ రోజు పోటీ చేసి వార్డు మెంబర్గా పోటీ చేసి గెలవడం జరిగింది. తర్వాత రెండు వేల ఐదులో ఉప సర్పంచ్గా బాధ్యతలు చేపట్టి ఒక సంవత్సరం పొడవునా ఉప సర్పంచ్గా ఉంటూ అదే టర్మ్లో రెండు వేల ఆరులో మళ్ళీ ఎలక్షన్లు అయితే సర్పంచ్గా పోటీ చేయడం జరిగింది. రెండు వేల ఆరులో బంపర్ మెజారిటీతోటి భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా అవతల పార్టీలు అన్ని పార్టీలు ఒకటైనా కానీ అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నా కానీ మేము భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా నిలబడి గెలవడం జరిగింది. రెండు వేల ఆరు నుండి రెండు వేల పదకొండు వరకు కూడా పూర్తిగా మేము యొక్క మా యొక్క గ్రామాన్ని రూపురేఖలు బీటీ రోడ్డు కానీ సిమెంట్ రోడ్లు కానీ ఊర్లో ఉన్నటువంటి మంచినీటి సౌకర్యం కూడా లేకుండే మా గ్రామంలో, అలాంటిది మా గ్రామాన్ని పూర్తిగా కూడా మా యొక్క ప్రభుత్వ నిధులు ఏమీ రాకుండా కానీ మా దగ్గర ఉన్నటువంటి సోర్సెస్ తోటి ఈ యొక్క గ్రామాన్ని పూర్తిగా అభివృద్ధి చేయడం జరిగింది. తర్వాత మళ్ళీ రెండు వేల పదమూడులో కూడా పోటీ చేసి రెండు వేల పద్దెనిమిది దాకా కూడా మేము మా యొక్క గ్రామాన్ని పూర్తిగా కూడా ప్రతి గల్లీకి కూడా సిమెంట్ రోడ్డు కానీ అంగన్వాడీ బిల్డింగ్స్ కానీ స్కూల్ కానీ సుమారు రెండు కోట్ల రూపాయలు పెట్టి మా యొక్క గ్రామంలో హై స్కూల్ని ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా మంచినీటి సౌకర్యం వా మినరల్ వాటర్ ఇవ్వడం జరిగింది, బీటీ రోడ్లు వేయడం జరిగింది, సిమెంట్ రోడ్లు ప్రతి చిన్న కాలనీకి కూడా మా యొక్క గ్రామంలో పూర్తిగా కూడా అప్పుడు ఇచ్చినటువంటి నరేంద్ర మోడీ గారు ఇచ్చినటువంటి ఫోర్టీన్త్ ఫైనాన్స్ కానీ థర్టీన్త్ ఫైనాన్స్ నిధులతోటి సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చినటువంటి ప్రతి నిధులు కూడా ఉపయోగిస్తూ ఇక్కడ ఉన్నటువంటి ఈ పరిశ్రమల ద్వారా వచ్చే సిఎస్ఆర్ నిధులు కానీ మేము వచ్చే ట్యాక్సీలు కూడా అప్పుడున్నటువంటి ఈ యొక్క ఇండస్ట్రీలలో విపరీతంగా అంటే మనకు ని నిజాయితీగా వచ్చే ట్యాక్సీలు వసూలు చేసి ఒక్క రూపాయి కూడా దుబారా దుబారా ఖర్చు పెట్టకుండా మా యొక్క గ్రామానికి పూర్తిగా కూడా ఈ యొక్క పది పన్నెండు సంవత్సరాలు పూర్తిగా కూడా గ్రామాన్ని రెండు వేల ఆరు నుంచి రెండు వేల పద్దెనిమిది వరకు గ్రామంలో ఉన్నటువంటి ప్రతి మౌలిక సదుపాయాలు కూడా మేము కల్పించడం జరిగింది.
సార్, మొన్న జరిగిన రా ముఖ్య ఎమ్మెల్యే ఎన్నికలలో మీరు అధికారంలోకి రాకపోవడానికి కారణాలు ఏంటి సార్?
కొన్ని కారణాలు ఏంటంటే అధికార పార్టీ టీఆర్ఎస్ ప్రభుత్వం అప్పుడు ఉన్నటువంటి కేసీఆర్ పూర్తిగా కూడా ఇక్కడ ఉన్నటువంటి నాయకత్వాలని ఫోన్ ట్యాపింగ్ చేయడము, ఈ యొక్క అవతల పార్టీ వాళ్ళు ఏం చేస్తున్నారనే ధోరణిలో కూడా ప్రతి కదలికను కూడా వాళ్ళు కనిపెట్టి ఈ యొక్క అధికార పార్టీ వాళ్ళని పూర్తిగా కూడా అవతల ఉన్న అపోజిషన్ పార్టీలను కొని ఎప్పుడైతే ఓడిపోతున్నాం అనేది కేసీఆర్కు సంకేతాలు వచ్చినాయో పూర్తిగా కూడా బీజేపీ సీనియర్ నాయకులను కానీ బీజేపీ అభ్యర్థిని కానీ ఎవరినైనా సరే ప్రతి నాయకుని కూడా ఫోన్ ట్యాపింగ్ ద్వారా వాళ్ళ యొక్క కదలికలు కనిపెట్టి పోలీసు యంత్రాంగాన్ని, ఎలక్షన్ ఆఫీసర్లు కానీ పూర్తిగా కూడా దుర్వినియోగం చేసి అధికార ప్రోద్బలంతో తొమ్మిది వేల ఓట్లతో గెలవడం జరిగింది. కానీ ఆ రోజు నైతికంగా రాజగోపాల్ రెడ్డి భారతీయ జనతా పార్టీ అభ్యర్థి నైతికంగా గెలవడం జరిగింది.
సార్, మీరు సర్పంచ్గా ఉన్నప్పుడు కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకాలు కానీ ఏ విధంగా ప్రజలకు తీసుకెళ్ళారు?
ఆ రోజు కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి పూర్తిగా నిధులు ఫోర్టీన్త్ ఫైనాన్స్ కానీ, ఈ వచ్చే అంగన్వాడీ బిల్డింగ్స్ కానీ, ఫుడ్ కానీ ప్రతిదీ కూడా ప్రజలకు ఈ యొక్క ఉపాధి హామీ పనులు, సీసీ రోడ్లు, ఈ యొక్క అటల్ ప్రధానమంత్రి రోజ్గార్ నిధులు ఇవన్నీ కూడా ఇంటింటికి తీసుకెళ్లి గ్రామంలో ఉన్నటువంటి ప్రతి ఫండ్ కూడా సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చినటువంటి ప్రతి పైసా కూడా ప్రజలకు ప్రజలకు చేరే విధంగా మేము అందజేయడం జరిగింది.
బండి సంజయ్ని రాష్ట్ర అధ్యక్షునిగా ఉంటే ఈసారి ప్రభుత్వం మీదే అని అనుకున్నారు. అప్పుడు ఎందుకు మార్చాల్సిన అవసరం వచ్చింది?
అది కేంద్ర నాయకత్వానికి తెలుసు, ఎందుకంటే వాళ్ళు మనకంటే ఎక్కువ ఆలోచన చేస్తారు. వాళ్ళ యొక్క ఆలోచనలు మేము పూర్తిగా సమర్థిస్తాం.
మీరు బీజేపీ పార్టీ ఎనిమిది మంది ఎంపీలు ఉండి కూడా మొన్న జరిగిన పార్లమెంటు బడ్జెట్లో మన రాష్ట్రానికి అన్యాయం జరిగిందని చెప్పేసి ఇప్పుడున్న కాంగ్రెస్ పార్టీ నాయకులు అంటున్నారు. ఎందుకు బడ్జెట్ ఇవ్వలేకపోయింది?
కేంద్రము పూర్తిగా కూడా తెలుగు రాష్ట్రాలకు, ఒక తెలంగాణ కాదు ఆంధ్రాకు కూడా ఇవ్వవలసిన నిధుల కంటే ఎక్కువనే ఇచ్చారు. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం అలవి కాని హామీలు ఇచ్చి మాకు డబ్బులు కావాలంటే ఆడేమో ఫ్రీగా సెంట్రల్ గవర్నమెంటు వీళ్ళు అడగగానే ఇచ్చడానికి కాదు, ఏ స్కీమ్స్కి అయితే ఎన్ని డబ్బులు అవసరం ఉంటాయో అంతకంటే ఎక్కువ నిధులు మా యొక్క ఉన్నటువంటి రఘునందనరావు కానీ, ఈటల రాజేందర్ కానీ, బండి సంజయ్ కానీ, కిషన్ రెడ్డి కానీ పూర్తిగా కూడా తెలంగాణ గురించి ఏమేమైతే ఏ స్కీమ్ రోడ్లకు ఎన్ని నిధులు రావాలి, రైల్వేకి ఎన్ని నిధులు రావాలి, వ్యవసాయానికి ఎన్ని నిధులు రావాలి, అవన్నీ నిధులు కూడా పూర్తిగా కూడా రావడం జరిగింది. అవన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి మా కేంద్ర మంత్రి గారు ప్రజలకు వివరించడం కూడా జరిగింది.
సార్, మీరు ఇక్కడ సర్పంచ్గా కొనసాగించినప్పుడు కానీ ఇప్పుడు కానీ డీవీస్ కంపెనీ అని మన చౌటుప్పల్ దగ్గరనే ఉంటుంది. దాని ద్వారా ఎంతోమంది రైతులు కూడా ఇబ్బంది పడుతున్నారు, అనారోగ్యాలకు గురవుతున్నారు, ఉద్యోగాలు లేక చాలామంది అవస్థపడుతున్నారు. దానిపైన మీరు ఎలాంటి చర్యలు తీసుకుంటున్న ప్రయత్నం చేశారు సార్?
మా గ్రామంలో పూర్తిగా కూడా ఈ యొక్క పరిశ్రమల ద్వారా ఇక్కడ ఉన్నటువంటి లోకల్ నాయకత్వానికి ఎవరికి కూడా ఇక్కడ లోకల్ ఉపాధి ఉద్యో నిరుద్యోగులకు ఎలాంటి అవకాశాలు అయితే లేవు. ఎందుకంటే వాళ్ళు ఏ ప్రభుత్వం వచ్చినా కానీ ఈ ప్రభుత్వాలు ఏం చేస్తున్నారంటే మేము లోకల్లో ఫైట్ చేస్తే ఆ బయట ఉన్న ఏ అధికార పార్టీలు ఎవరైతారో వాళ్ళ కొమ్ము కాసి వాళ్ళకి సపోర్ట్ చేస్తారు తప్ప ఇక్కడ ఉన్న నాయకత్వం లోకల్ నాయకులను వాళ్ళు పట్టించుకునే పరిస్థితి లేరు.
సార్, ఇప్పుడు మీ బీజేపీలకు రావడానికి గల కారణాలు ఏంటి? కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారు వచ్చి ఓడిపోయడానికి కూడా ప్రధాన కారణం ఏంటి మళ్ళీ?
భారతీయ జనతా పార్టీ బండి సంజయ్ నాయకత్వంలో పూర్తిగా కూడా పార్టీ ఈ యొక్క రాష్ట్రంలో అధికారంలోకి వస్తుందని వాళ్ళు రావడం జరిగింది. ఆ యొక్క బై ఎలక్షన్లకు ధైర్యం చేసి రాజగోపాల్ రెడ్డి గారి అమిత్ షా నాయకత్వంలో పూర్తిగా బై ఎలక్షన్లు ఎదుర్కోవడం జరిగింది. కానీ ఇక్కడ ఉన్నటువంటి అధికార పార్టీ ఏంటంటే పూర్తిగా కూడా ఒక ఓటరుకు సుమారు పదివేల రూపాయలు ఖర్చు పెట్టి అధికార దుర్వినియోగం చేసి కేసీఆర్ ఆ రోజు బీజేపీని ఓడించడం జరిగింది.
సార్, ఇప్పుడు కేసీఆర్ అంటే ఇప్పుడు బీఆర్ఎస్ బీజేపీ ఒకటే అని చెప్పేసి ఇప్పుడున్న కా అధికార పార్టీ కాంగ్రెస్ పార్టీ అంటుంది. ఎలా సాధ్యమవుతుంది? మా అన్న బెయిల్ రావడానికి కూడా కారణం ఒప్పందాలపైనే కవితకు బెయిల్ వచ్చిందని చెప్పి అంటున్నారు సార్.
ఇప్పుడు సార్ ఇదొక తప్పుడు వార్తలు. ఎందుకంటే జార్ఖండ్ ముఖ్యమంత్రి కూడా ఉన్నాడు హేమంత్ సోరెన్, ఆయన కాంగ్రెస్ పార్టీ వేరే, ఆయన సొంత పార్టీ, ఆయన కాంగ్రెస్లో అలయన్స్లో ఉన్నాడు. ఆయన ఆయన కూడా కోర్టు బెయిల్ ఇచ్చింది. అంటే అప్పుడు బీజేపీ వాళ్ళు సపోర్ట్ చేస్తేనే ఇచ్చిన తప్పు ఏంటంటే ఈ కాంగ్రెస్ వాళ్ళు ప్రతిదీ కూడా వాళ్ళు వాడుకొని ఏంటంటే వాళ్ళు బీజేపీని ఎప్పుడు బదనాం చేయాలని చూస్తారు తప్ప ఆ బదనాంలో ఎవరు తోడుకున్న బొందలు వాళ్ళే పడతారు. ఎందుకంటే ప్రజలందరూ కూడా గమనిస్తారు. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలు ఏ ఒక్క హామీ కూడా నెరవేర్తలేరు. ఎందుకంటే అవన్నీ కూడా జనాలలో ఏం చేస్తే తిరగబడతారని జనాలు తిరగబడతారని తప్పుడు ఆరోపణలు చేస్తూ తప్పుడు ప్రచారాలు చేస్తారు తప్ప కేంద్ర ప్రభుత్వానికి సుప్రీంకోర్టుకి ఎలాంటి సంబంధం లేదు, భారతీయ జనతా పార్టీకి కూడా ఎలాంటి సంబంధం లేదు. ఎందుకంటే చట్టం పని చేసుకుంటూ పోతుంది తప్ప ఈ యొక్క నాయకులకు అండగడితే అంటే అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా బెయిల్ మీద వచ్చిన వాళ్ళు. రేవంత్ రెడ్డి కూడా బెయిల్ మీద వచ్చిండు. ఈరోజు చాలామంది కూడా కేసీఆర్ కూడా చాలా కేసులు ఉన్నాయి. వీళ్ళందరూ కూడా అవన్నీ ఇట్లా కాదు కదా.
సార్, బీజేపీ హయాంలోనే గోహత్య నిర్మూలన కోసం మీ పార్టీ ఎలాంటి కృషి చేస్తుంది సార్?
నరేంద్ర మోడీ గారు రెండు వేల పద్నాలుగులో ప్రధానమంత్రి అయినాక పూర్తి కూడా భారతదేశంలో ఉన్నటువంటి అనేకమైనటువంటి పాత చట్టాలని పూర్తిగా అక్కర్రాని చట్టాలన్నీ తొలగిస్తూ ఏవైతే కొత్త చట్టాలు అవసరమో ప్రజలకు ఈ ఇప్పుడున్న పరిస్థితులకు రాజ్యాంగం వచ్చి స్వాతంత్రం వచ్చి డెబ్బై ఏళ్ళ తర్వాత ప్రజలకు ఏవైతే అవసరాలు ఉన్నాయో ఆ యొక్క చట్టాలను పూర్తి కూడా సరళిస్తూ సరళీకరణ చేస్తూ ఒక్కొక్కటి చట్టాలను కూడా మారుస్తూ అందులో విధంగా అదేవిధంగా గోవా కూడా చట్టాన్ని కూడా రూపకల్పన చేసేందుకు పూర్తి కూడా కేంద్ర ప్రభుత్వం కట్టుబడి ఉంది.
సార్, ఇక్కడ దేశవ్యాప్తంగా కానీ చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్న రైతులు పండించిన పంటకు గిట్టుబాటు ధర కావాలంటే కేంద్ర నిర్ణయం తీసుకోవాలంటున్నారు సార్. కేంద్రం రైతులకు గిట్టుబాటు ధర విషయంలో ఎలాంటి నిర్ణయం తీసుకోబోతుంది?
నరేంద్ర మోడీ గారు వచ్చినాక గతంలో ఉన్నటువంటి పదకొండు వందలు ఉన్నటువంటి ఎంఎస్పి వడ్ల ధర ఈరోజు ఇరవై మూడు వందల రూపాయలు ఎంఎస్పి అయింది. ప్రతి సంవత్సరం కూడా ఎంఎస్పి ధాన్యానికి పెంచుతూ రైతులకు కూడా పూర్తి కూడా మొన్న పెట్టిన బడ్జెట్లో వ్యవసాయానికి అత్యధిక ప్రాధాన్యత ఇస్తున్నాడు. నరేంద్ర మోడీ గారు రైతులకు ఎలాంటి మేలు చేస్తున్నారంటే పూర్తి కూడా ఈ యొక్క ఎరువుల సబ్సిడీ కానీ, ఆ రోజు కాంగ్రెస్ ప్రభుత్వంలో రెండు వేల పద్నాలుగు ఉన్న రేట్లే ఇప్పుడు కూడా అవే ఉన్నాయి తప్ప ఎరువులు కానీ ఇంకేవి కానీ ధరలు అనేది పెంచలేదు. ఆ రోజు ఎరువులు కావాలంటే లైన్లు కట్టి చెప్పులు క్యూలు కట్టేది కాంగ్రెస్ ప్రభుత్వం. ఈరోజు బజార్లో ఓపెన్ మార్కెట్లో కూడా మనకు సఫిషియెంట్గా ఈ యొక్క ఎరువుల అందుతున్నాయి.
సార్, గత పదేళ్ళు బీఆర్ఎస్ ప్రభుత్వంలో కానీ ఎప్పుడైనా ఈ అభివృద్ధి కార్యక్రమాలు మొత్తం కూడా కేంద్రం నిధులతో చేసారు. అప్పుడు మీరు చెప్పుకోలేకపోయారు, ఎందుకంటే కేసీఆర్ మీ మీ మనిషి అని చెప్పుకోలేకపోయారు సార్.
అదేం లేదు సార్, అప్పుడు ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం జనాలకు అందరూ కూడా మేము ఇచ్చినామని ప్రతి పథకానికి కూడా పేరు మార్చి ఆ యొక్క పథకాల పేర్లు మార్చుకున్నాడు తప్ప అందులో ఇచ్చినటువంటి కేంద్రం వాటా కూడా పూర్తిగా నిర్వీర్యం చేసి ఆఖరి కనీసం ఒక ఇక్కడ ఇచ్చినటువంటి వ్యవసాయ రైతులకు ఇచ్చినటువంటి ఫసల్ బీమా కూడా అమలు చేయనటువంటి ఈ యొక్క కేసీఆర్ ప్రభుత్వం ప్రజలే తగిన బుద్ధి చెప్పిన ఆయన.
సార్, ఇప్పుడు రాష్ట్ర కేంద్ర గవర్నమెంట్ ప్రవేశపెట్టిన పథకాలు ఎంత మేరకు రాష్ట్ర వ్యాప్తంగా ఎంత మేరకు అమలవుతున్నాయి సార్?
ఒక నైంటీ పర్సెంట్ ప్రజలకైతే అందుతున్నాయి సార్. ఇప్పుడు ఒక టెన్ పర్సెంట్ వీళ్ళు యొక్క రాష్ట్ర ప్రభుత్వాలు దాన్ని ఇప్పుడున్న ప్రభుత్వాలు చేంజ్ చేంజ్ చేస్తున్నారు. గతంలో కంటే ఇప్పుడున్న ప్రభుత్వం ఈ యొక్క కేంద్ర పథకాలను పూర్తి కూడా వాడుకుంటూ వాటికి న్యాయం జరుగుతుంది.
సార్, ఎస్సీ వర్గీకరణ పైన మందకృష్ణ మాదిగ ముప్పై సంవత్సరాలు పోరాడితే వచ్చిన ఎస్సీ వర్గీకరణ పైన మీ అభిప్రాయం ఏంటి
అది చాలా సంతోషదగ్గ విషయం. ఎందుకంటే ఆ యొక్క మందకృష్ణ ఫలితం అనేది కిషన్ రెడ్డి గారి చొరవతోటి మందకృష్ణని నరేంద్ర మోడీ గారి దగ్గర తీసుకెళ్ళి ఈ యొక్క దేశంలో ఉన్నటువంటి ఎస్సీ వర్గీకరణ చాలా సంవత్సరాల నుండి ముప్పై సంవత్సరాల నుండి పెండింగ్ ఉంది. ఆ యొక్క సమస్య పరిష్కారానికి ఈ యొక్క మందకృష్ణ పూర్తిగా కూడా ఆయన యొక్క ప్రాణత్యాగం చేసి ముప్పై సంవత్సరాలు కూడా ఇన్ని సంవత్సరాలు ఉద్యమం నడిపినటువంటి నాయకుడు ఎవరు కూడా లేరు. ఎందుకంటే మందకృష్ణకు ఒకసారి చేతులెత్తి కూడా నమస్కరించాలి. ఎందుకంటే ఏ యొక్క అధికార పార్టీలు ఉన్నా కానీ అందరు ఏ అధికారం టీడీపీ కానీ కాంగ్రెస్ కానీ ఎన్నోసార్లు ఆయన అనేక సార్లు ఆఫర్లు ఇచ్చారు, మా దాంట్లో రా రాజ్యసభ ఇస్తాం, ఎంపీ ఇస్తాం, ఎమ్మెల్సీ ఇస్తామని. కానీ ఆయన ఒకటే చెప్పి నేను నా యొక్క ఎస్సీ వర్గీకరణ ఎప్పుడైతే అవుతుందో అప్పుడే నేను మీకు మీ మాట కట్టుబడి ఉంటానని చెప్పి ముప్పై సంవత్సరాలు పోరాడినటువంటి వ్యక్తి మందకృష్ణ వారికి ఒకసారి సెల్యూట్ చేయొచ్చు.
సార్? ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆరు గ్యారంటీలు తీసుకుని సార్, అది ఇక్కడ ఏ విధంగా అమలవుతున్నాయి? రేపు మీరు ఒకవేళ సర్పంచ్గా గెలిచినా, ఏ పదవిలో గెలిచినా ఏ ఎలా వాటిని ప్రజల్లోకి తీసుకెళ్ళగలుగుతారు సార్?
సార్, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలు పూర్తిగా కూడా విఫలమైనాయి. ఎందుకంటే ఆయన ఒకటి విద్యుత్ అన్నాడు, విద్యుత్ అందుతలేదు. రైతులకు రైతు బంధు అన్నారు, రైతు బంధు ఇంతవరకు రాలేదు. రైతు రుణమాఫీ ఇచ్చి రైతు రుణమాఫీ ఇంతవరకు ఒక ఫిఫ్టీ పర్సెంట్ వచ్చింది, ఫిఫ్టీ పర్సెంట్ రాలేదు. ఈ గ్యాస్ కనెక్షన్లను ఎవరికి కూడా ఈ యొక్క స్కీమ్స్ అనేది పూర్తిగా అందుతలేవు. ఒక థర్టీ పర్సెంట్ ఫార్టీ పర్సెంట్ అందుతున్నాయి, సిక్స్టీ పర్సెంట్ వరకు ప్రజలకు ఈ యొక్క స్కీమ్స్ అందుతలేవు. ఇంకొకటి ఏంటంటే ఈ యొక్క స్కీమ్స్ వల్ల రాష్ట్ర ఖజానా కూడా పూర్తిగా కూడా ఉచిత హామీలు ఇచ్చి, అలవి కాని హామీలు ఇచ్చి రాష్ట్రాన్ని కానీ రాష్ట్ర ఖజానాన్ని కానీ దుర్వినియోగం చేస్తూ ఈరోజు కర్ణాటక పరిస్థితి కానీ హిమాచల్ పరిస్థితి పరిస్థితి మీరు రోజు వీడియోలలో పేపర్లలో చూస్తారు. ఇంకొక ఆరు నెలలు అయితే మన రాష్ట్ర పరిస్థితి కూడా అదే రకంగా ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నటువంటి ఏ రాష్ట్రమైనా కూడా అదే పరిస్థితులు ఉంటాయి.
సార్, మొన్న జరిగిన వరద బాధితుల కోసం నిధులు కావాలని ఎంపీ గారు కానీ మన ముఖ్యమంత్రి గారు కానీ పోయి అడిగితే నిధులు ఇవ్వని పరిస్థితి, దీన్ని ఏ విధంగా చూడవచ్చు?
ఈ యొక్క నిధులకు ఎంబడే మా యొక్క కేంద్ర ప్రభుత్వం అమిత్ షా గారు, కేంద్ర మంత్రి వ్యవసాయ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ గారిని ఎంబడే పంపించి వరద బాధితులని ఆంధ్ర కానీ తెలంగాణ కానీ పర్యటించి ఈ యొక్క నివేదిక కూడా నిన్న సాయంత్రం అమిత్ షా గారికి అందజేయడం జరిగింది. అడ్వాన్స్గా కూడా కొందరు ఈ ఫండ్ కూడా ఇవ్వడం జరిగింది. మళ్ళీ కూడా ఎంత అయితే అవసరం ఉంటుందో అంత ప్ర ఫండ్ ఇస్తేందుకు కేంద్ర ప్రభుత్వం పూర్తిగా కూడా సిద్ధంగా ఉంది.
సార్, ఈ కేంద్ర ప్రభుత్వం మొత్తం కూడా మహిళలకు కానీ నిరుద్యోగులకు కానీ ఎలాంటి లైఫ్ని ఇవ్వబోతుంది సార్?
నరేంద్ర మోడీ గారు ప్రతి వర్గానికి కూడా యువతకు కానీ మహిళలకు కానీ వృద్ధులకు కానీ ఆయన యొక్క చేసే ఆలోచన ఏంటంటే ఈరోజు ప్రతిఫలం కాకుండా దూరదృష్టితో ఆలోచన చేసి ఈ యొక్క ప్రజలకు అందరూ కూడా ప్రతిఫలాలు అందనే ఆలోచనతో పనిచేసే వ్యక్తి తప్ప నరేంద్ర మోడీ ఆయన సొంతం చేసే పనిగా వ్యక్తి కాదు. ఆయన వచ్చినప్పటి నుండి ఈ యొక్క పది సంవత్సరాలలో భారతదేశం ప్రపంచంలో నెంబర్ వన్ స్థాయికి ఎదిగే రీతిలో పనిచేస్తున్నారు తప్ప ఏ రోజు కూడా భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం వ్యక్తిగతంగా ఎవ్వరు కూడా అందులో ఉన్నట్టు క్యాబినెట్ కానీ ఎంపీలు కానీ ఏ ఒక్క చిన్న అవినీతి లేకుండా కూడా పది సంవత్సరాలు పరిపాలించినటువంటి ఈ యొక్క ప్రభుత్వం బీజేపీ ప్రభుత్వం.
సార్, రాష్ట్రంలో కానీ గ్రామాలలో కానీ డ్రగ్స్ బాగా ప్రతి ఒక్క పిల్లలు కూడా తిని ఆగమవుతున్నారు సార్. దీనిపైన మీ ప్రభుత్వం ఏమన్నా చర్యలు తీసుకో తీసుకోవడానికి ముందుకు పోతుందా?
కేంద్ర ప్రభుత్వం పూర్తి కూడా హోంశాఖ ఆధ్వర్యంలో కట్టడి చేస్తున్నారు. కానీ ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వాల ఉన్నటువంటి ఈ యొక్క వాళ్ళ యొక్క వ్యవస్థల్ని, పోలీస్ వ్యవస్థ కానీ రెవెన్యూ వ్యవస్థ కానీ ఇవన్నీ కూడా ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఆధీనంలో ఉండి వాళ్ళు ఫెయిల్యూర్ తప్ప ఈ యొక్క కేంద్ర ప్రభుత్వం పూర్తిగా కూడా రాష్ట్రానికి ఎలాంటి అందించడానికి కూడా సిద్ధంగా ఉంది.
సార్, ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం అంటే బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు సార్ బెల్ట్ షాపులు ఇచ్చాలు వెళ్ళడుగున్నాయి. అప్పుడు మీరు సర్పంచ్గా కొనసాగించి ఉంటారు. మీరు ఎలాంటి చర్యలు తీసుకున్నారు సార్ ఆ నిర్మూలించడం కోసం?
మేము రెండోసారి సర్పంచ్ కాగానే ఊళ్ళో అందరం కూడా గ్రామ పంచాయతీ తీర్మానం చేసి పూర్తిగా కూడా బెల్ట్ షాపులను బంద్ చేయడం జరిగింది. ఒక వన్ ఇయర్ టూ ఇయర్స్ బంద్ చేయడం జరిగింది. తర్వాత ఏంటంటే ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వాలు ఒత్తిడి అయ్యి ఆ యొక్క బెల్ట్ షాపులు వాళ్ళే పిలిచి ఇచ్చేసరికి ఈ బెల్ట్ షాపుల వాళ్ళకు కూడా ఉపాధి కోల్పోతున్నారు అనే ఉద్దేశంతో ఈ రాజకీయాలకు అతీతంగా ఎవరు పడితే వాళ్ళు ఈ యొక్క మా దగ్గర పరిశ్రమలు కూడా ఎక్కువ ఉండేది ఏంటంటే ఈ యొక్క బెల్ట్ షాపులకు ప్రభుత్వాలే ఎంకరేజ్ చేస్తున్నాయి.
సార్, ఇప్పుడు సర్పంచ్ ఎన్నికలు రాబోతున్నాయి సార్. మీరు ఇక్కడ అంటే ఈ రాష్ట్ర ప్రజలకు కానీ, ఈ మీ విలేజ్ అంటే మీ మున్సిపాలిటీ మహిళలకు కానీ, ఉద్యోగులకు కానీ, నిరుద్యోగులకు ఏం చెప్పదలుచుకున్నారు సార్?
ఇప్పుడు జరగబోయే లోకల్ బాడీ ఎలక్షన్లు సర్పంచ్ కానీ, మున్సిపల్ కానీ, ఎంపీటీసీ, జెడ్పీటీసీ కానీ పూర్తిగా కూడా ఈ యొక్క స్థానిక సంస్థలు బలోపేతం కావాలంటే సెంట్రల్ కేంద్ర ప్రభుత్వం ఇచ్చే నిధులు తప్ప రాష్ట్ర ప్రభుత్వాలు గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు. ఇప్పుడు తొమ్మిది నెలలు అవుతుంది ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం కూడా ఏ ఒక్క లోకల్ బాడీకి కూడా కనీసం ఒక వంద రూపాయలు కూడా ఇప్పటి వరకు ఇవ్వలేదు. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి నిధులు కూడా వాళ్ళు ఒక ఎస్టీఓల ఫ్రీజింగ్ పెట్టి ఆ డబ్బులను కూడా డైవర్ట్ చేసుకునే ప్రభుత్వాలు యొక్క రాష్ట్రంలో ఉండడం చాలా బాధాకరంగా ఉంది.
Okay, thank you sir. చూస్తూనే ఉండండి మీ Telugu Tv.